అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు పన్నెండు నెలల నుంచి, అంటే సంవత్సరం నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెల రెండవ తారీఖు నుంచి కూడా, అంటే డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా సాంకేతిక కారణాల వల్ల మనకు యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు జనవరి రెండు నుంచి కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక తప్పనిసరిగా ఏ పత్రాలు ఉన్నా లేకపోయినా కూడా తప్పకుండా ఈ రెండు పత్రాలను మీరు కలిగి ఉండాలని, అంటే ఈ రెండు జిరాక్స్లు అనేవి మీ దగ్గర ఉండాలండి. ఇవి ఉంటేనే మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అంతేకాకుండా కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకుంటే ఎప్పుడు మళ్ళీ కూడా కొత్త పింఛన్లు మనకు మంజూరు చేస్తారు, అలాగే ఎన్నికల కంటే ముందే దరఖాస్తు చేసుకున్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి పింఛను వస్తుందా రాదా, మేము తిరిగి మళ్ళీ అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ సింబల్ ఉంటుంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్ట్గా ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీతో పాటు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఎప్పటి నుంచి అమలు కాబోతూ ఉన్నాయి, ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్లు కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ ఆయన కొన్ని పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తారనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కోసం ఎదురు చూస్తున్నారనమాట. అప్లై చేసుకున్నా కూడా ఎప్పుడు పింఛన్లు ఇస్తారనే దాని గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ఇక ఈ డిసెంబర్ నెలలోనే పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకు ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేకపోయింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కేవలం పది రోజుల్లోనైనా అతి ముఖ్యమైనటువంటి హామీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, వికలాంగులు వీళ్ళందరి సంక్షేమం కోసం ఆయన పాటుపడుతూ పింఛన్లను పది రోజుల్లోనే భారీగా పెంచి మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక పింఛన్లను కూడా టైంకు ఇంటి వద్దకే తలుపు తట్టి మరి పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట ఇంటింటికి వెళ్ళి సచివాలయ అధికారులు. ఈ విధంగా పింఛన్లలో చిత్తశుద్ధి కలిగినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలి. ఈ కొత్త పింఛన్ల కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పించడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. ఇక అధికారికంగా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు జనవరి రెండు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం అవకాశం కల్పిస్తారు. మీరు జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా ఫిబ్రవరిలో అయితే కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందన్నమాట. తర్వాత ఆరు నెలలకు ఒకసారి పింఛన్ల మంజూరు అయితే ఉంటుంది, కొత్త పింఛన్ల మంజూరు. ఇక ప్రతి నెల వితంతువులకు మాత్రం ప్రతి నెల కూడా పింఛన్లను అయితే పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మనం గత వీడియోలో చెప్పుకున్నట్లే ఒక నెలలో మీరు పింఛన్ తీసుకోకపోయినా కూడా మీకు మూడు నెలల వరకు కూడా వెసులుబాటు ఉంటుంది. మీరు మూడు నెలల్లో ఏదో ఒక నెలలో మీరు మూడు నెలల పింఛను కూడా తీసుకోవచ్చు. అంటే ఈ జనవరిలో తీసుకోకపోతే ఫిబ్రవరిలో తీసుకోవచ్చు, ఫిబ్రవరిలో తీసుకోకపోతే మార్చిలో మూడు నెలల పింఛన్ను ఒకేసారి తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి పింఛన్ల విషయంలో కూడా మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదనమాట. ఇక గత ఎన్నికల కంటే ముందు ఏంటంటే దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది పింఛన్లకు దరఖాస్తు చేసుకుని పింఛన్ల మంజూరు కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. అంటే వాళ్ళకంతా కూడా ఓకే అయిపోయింది, పింఛను మా డబ్బులు మాత్రం రావాలి వాళ్ళకు, వాళ్ళ పేరు మీద పింఛను డబ్బులు అయితే రావాలి. ఇక వీటిని కూడా పరిశీలించి ఇప్పటికే మంత్రుల కమిటీ పరిశీలించి ఈ యొక్క పింఛన్దారులకు పింఛను అందించడానికి కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇప్పుడు కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కనుక కల్పించుంటే ఈ కొత్త పింఛన్లతో పాటు లాస్ట్ లో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారికి కూడా పింఛన్లు ఇద్దామని ప్రభుత్వం అయితే సిద్ధమై ఉండింది. కానీ మనకు ఈ కొత్త పింఛన్ల దరఖాస్తులు స్వీకరించలేదు కాబట్టి మనకు టైం అయితే ఇచ్చారు. కాబట్టి మళ్ళీ కూడా మనకి ఈ పింఛన్లకు సంబంధించి ఏంటంటే మనకు ఆ కొత్త పింఛన్లు అంటే లాస్ట్ గవర్నమెంట్ లో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి జనవరిలో పింఛన్లు ఇచ్చే అవకాశం లేదు కొత్త పింఛన్లు. ఇక జనవరిలో ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఫిబ్రవరిలో మీకు కూడా పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇప్పట్లో మీకు ఆ పింఛన్లు వచ్చే అవకాశం అయితే లేదు. ఇక కొత్త పింఛన్ లబ్ధిదారులంతా కూడా తప్పకుండా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా మీరు ఏ కేటగిరీ పింఛన్కు అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించి సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. వితంతు పెన్షన్కి అయితే డెత్ సర్టిఫికెట్ ఉండాలి భర్తది. అలాగే వృద్ధాప్య పెన్షన్కి అయితే అరవై ఏళ్ళు నిండి ఉండాలి ఆధార్ కార్డులో. వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సర్టిఫికెట్ ఉండాలి. నేతన్న పెన్షన్కి అయితే నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అప్లై చేసుకుంటారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. అదే అదే విధంగా మనకు కరెంట్ బిల్ అనేది కూడా ఉండాలండి. ఆ మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తెలియజేశారు. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. జనవరి రెండు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరిలో అయితే కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురాబోతోంది. ఇక రేపు జరిగేటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు ఈ యొక్క కేబినెట్ మీటింగ్ లో అయితే ఈ అంశాన్ని బలపరిచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఈ కొత్త పింఛన్లతో పాటు కొత్త రేషన్ కార్డులకు కూడా అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదివరకే ప్రకటించారు, కానీ కొత్త రేషన్ కార్డులకు కూడా అవకాశం కల్పించలేదు సాంకేతిక కారణాల వల్ల. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే నెల నుంచి కూడా మనకి యొక్క పింఛన్లు మరియు రేషన్ కార్డులకు అవకాశం కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్ల కొత్త పింఛన్లు అలాగే కొత్త రేషన్ కార్డులను ఒకేసారి మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.